ఏం చేస్తానవ్?
ఇగో నిన్న తెచ్చిన చీరలు చూస్తాను. నిన్న చూడలే కదా టైం లేక, ఇగో చూస్తాను.
ఆ!
కట్ వర్క్ చీర వైలెట్ కలర్.
న్యూ కలెక్షనా?
ఇది సింగిల్ కలర్ ఏంటట, డ్రెస్ కోడ్ లాగా.
హ్మ్.
కింద కట్ వర్క్ వచ్చింది. చీర బాగున్నది కదా,
బావున్నది. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ గదా! కట్ వర్క్ sarees రావడం.
కట్ వర్క్ శారీ బాగున్నది, నాకు నచ్చింది. కాకపోతే ఒకటే పీస్ తెచ్చిన, కావాలంటే
హ్మ్. కస్టమర్స్ అడిగితే
ఇగో ఇట్లా వస్తుంది శారీ, ఫుల్ శారీ.
హ్మ్. బావున్నది.
కట్ వర్క్ లేస్ తెచ్చి వేసుకునే బదులు డైరెక్ట్ శారీ వచ్చింది, హెవీగా వచ్చింది, బాగున్నది చీర కదా, నాకు కూడా నచ్చింది.
డైరెక్ట్‌గా. మళ్ళా హెవీగొచ్చినట్టుంది గదా! కట్ ఆ! బావున్నది. ఆ! <giggles> నువ్వక్కడ
చీర బాగున్నది.
ఆ!
ఇంకొకటికి ఏమో ఇది
పట్టువా?
రెండు అంచులు వచ్చినాయి.
హ్మ్.
ఈ గోషి పెట్టుకునే వాళ్ళకి బాగుంటుంది చీర.
హ్మ్.
ఇది దీన్ని అయ్యో కలర్ అంటారా, రామ, ఇది
వంకాయ కలరా?
సీత జడ కలర్.
సీత జడ కలర్, సీత జడ ఉన్న కింద గ్రీను, రామా గ్రీన్
<giggles> హ్మ్. రామా గ్రీన్. ఆ కాంబినేషన్ బావున్నది.
బాగున్నది. ఈ బూటీస్ కూడా బాగున్నాయి చీర. ఇది రెండు అంచుల్లో చీరలు ఇవి.
హ్మ్.
మళ్ళీ డైలీ వేర్ sarees ఒక ఇవి మెత్తటి బాగున్నాయి కదా.
హ్మ్. ఆ!
నాకు ఇగో మందార పూల చీరలు, మాందార పువ్వు సేమ్ మాందార పువ్వులు లెక్కనే ఉన్నాయి కదరా.
<laughs> నువ్వే పేరు పెట్టేసినావా చీరకి?
చూడరా పువ్వు, ఇగో పువ్వు, ఇగో ఎర్రగా
దానికా అట్లా వచ్చింది రిక్క పువ్వులాగా.
రిక్క పువ్వు, మందార పువ్వు.
ఆ!
దేంట్లో 4 కలర్స్ అయితే వచ్చినాయి ఈ చీరలు.
హ్మ్.
ఇదేమో ఇక దీన్ని ఏం పేరు పెట్టలేదు దీనికి.
Flower sari.
ఇగో ఇది ఒక చీర, కలర్ బాగున్నది కదా ఇది.
<chuckles> ఫ్లవర్స్ వచ్చినాయి గదా! ఆ!
అన్ని చీరలు నాకు బాగుంటాయి కదా, అన్నీ నేనే కట్టుకోవాలి అమ్మకుంటా కదా.
బావుంటాయి. <chuckles> అప్పుడు నీకు లాసొత్తది అమ్మకుండా కట్టుకుంటే.
ఇంకా ఇవి కూడా ఇవన్నీ తక్కువ కాస్ట్ చీరలు.
కొత్త శారీసా?
ఒక కట్ వర్క్ చీర ఒకటే కొంచెం
హ్మ్.
ఒక శారీ ఇది. వీటికి రన్నింగ్ బ్లౌజులు వచ్చినాయి కదా ఇన్ని రోజులు.
ఇది మంచిగొచ్చింది డిజైన్.
దీనికి ఇప్పుడు ఇట్లా వైట్ కలర్ ఆపోజిట్గా వచ్చింది.
ఆ! ఆపోజిట్ లాగా.
ఇందులో కలర్స్ 6 7 ఉన్నాయి, 8 ఉన్నట్టున్నాయి.
హ్మ్. ఇదేం కలర్?
ఇదేమో రెడ్ కలర్,
హ్మ్.
ఇది thick blue, blue pen blue, white blouse దీనికి కూడా.
హుహు.
ఇదేమో స్కై బ్లూ,
హ్మ్.
ఇది గ్రీనే,
ఆ!
ఇదేమో పెసర రంగు కలర్ లాగా, అదేమో వేరే గ్రీన్ లాగా ఉన్నది.
ఆ! గ్రీన్స్‌లో గూడా ఇన్ని తేడాలుంటాయా?
ఇది థిక్ పింక్ ఉన్నది.
ఆ!
ఇదేమో ఇప్పుడు మనం అందులో సీత జడ కలర్ అని అట్లా అన్నిటికీ వైట్ బ్లౌజులు కాకపోతే.
ఆ! ఆ కలర్ కాంబినేషన్. ఆ!
ఇది వైలెట్ కలర్, దీనికి అన్నిటికీ వైట్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇవన్నీ చూస్తాను ఇక ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
హ్మ్.
ఊరి పోయి వచ్చిన తిన్న బాగా అరగాలని
ఆహా! వీడియో చేస్తానవా?
ఇవన్నీ చూస్తాను. మంచిగా చీరలు,
కలెక్షన్ బాగున్నది పిన్ని.
చీరలు బాగున్నాయి. అయితే
హ్మ్. ఇవన్నీ అమ్ముడు పోవాలి. మళ్ళీ న్యూ కలెక్షన్ తేవాలి.
తేవాలి. పట్టు చీరలు పోయినాయి. పట్టు చీరలు 3 తెచ్చిన, ఒక్కటే ఉన్నది, 2 పోయినాయి.
ఒకటి మిగిలిందా? హ్మ్.
దానికి
హ్మ్. చీర ప్యాక్ చేస్తాను ఇక.
ప్యాక్ చేస్తాను చీర,
హుహు.
ఈ కవర్ చినిగింది.
చినిగింది కవర్.
<chuckles> మనకు ఫస్ట్ టైం కదా!
అది పైన ఉండే చీర.
ఆ!
అయితే ఇలా సెట్ తీసుకోమన్నారు కానీ మళ్ళీ ఇది కొంచెం రేట్ ఎక్కువ కదా, తీసుకుంటారా తీసుకోరా అని వాళ్ళకి నచ్చితే రేట్ ఎంతైనా పెడతారు కానీ ఇక మనకు శాంపిల్ పీస్ కోసం ఒకటైతే పట్టుకొచ్చిన, నచ్చితే మళ్ళీ పోయి తెద్దాం అనేసి చెప్పి ఒక్కటైతే ఇయ్యన్న తర్వాత తెచ్చుకుంటా తీసుకోపోతా అని చెప్పి పట్టుకొచ్చిన.
శాంపిల్ కోసం. హుహు. హ్మ్.
ఈ చీర అయితే బాగున్నది,
అది బాగా నచ్చింది. మంచిగా హెవీగా వచ్చిందది.
బాగున్నది వైలెట్ కలర్.
ఆ!
కానీ అలా కలర్స్ లేవు, ఒకటే డ్రెస్ కోడ్.
అన్నీ సేమ్ కలర్ వచ్చినాయా?
ఇక అప్పుడు ఒకసారి తామర పూలు చీరలు రాలే, డ్రెస్ కోడ్ అట్లా వచ్చినాయి.
ఆహా! ఆ! కానీ ఈ చీరలే బాగున్నాయి ఇవి.
ఇవి కదా, ఇవి తక్కువ ప్రైస్.
హ్మ్. హ్మ్. తక్కువ ప్రైస్‌లో హెవీ శారీ లాగా. గ్రాండ్ లుక్ ఇవ్వడానికైనా బావుంటదది.
అదే
ఇక కట్టగట్టి హుహు.
కట్టకట్టి షెల్ఫ్లో పెట్టేసి అన్నీ చీరలు ఇవి కూడా బాగున్నాయి.
పట్టు చీర.
ఇలా ఇంకా 2 కలర్స్ అవి తీసుకోవాలి, అవి మంచిగా ఉండే. ఇంకొకటి orange and green colour combination,
హ్మ్. మంచిగుంటేనే కదా కొనబోయేది.
ఇంకోటి ఈ రామా గ్రీన్ ఈ కలర్ అంచు వచ్చింది, ఇదేమో చీర వచ్చింది, ఇట్లా వచ్చింది.
ఇది కూడా బావున్నది. ఇది మంచిగా బూటీస్ మంచిగా వచ్చినాయి. చిన్నగా లైన్స్ వచ్చి.
బాగున్నాయి ఇవి.
హ్మ్. ఈ కలర్
వీటి పేరు ఏం పేరు అట, ఎల్లంపల్లి పట్టు అట.
ఎల్లంపల్లి పట్టు.
దీనిపైన ఉన్నది.
ఆహా!
ఇదేమో బ్లూబెర్రీ,
ఆ కలర్ కాంబినేషన్ ద్వారా.
బ్లూబెర్రీ అట.
హుహు.
బ్లూబెర్రీ చీరల పేరు మంచిగా ఉన్నది, ఎల్లంపల్లి, పోచంపల్లి.
హుహు. కట్టగడతానవుగా పిన్ని.
ఇవి అయిపోయినాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.